అమరావతి సాహితీ మిత్రుల పేరుతో వారు ప్రతి నెల మూడవ ఆదివారం నిర్వహిస్తున్నటువంటి సాహిత్య కార్యక్రమాలు, ఈ మధ్య కొత్తగా ఈ వారం కవిత అని ఒక కొత్త శీర్షికను ప్రారంభించారు. ప్రతి వారం ఒక అంశాన్నిచ్చి ఆ అంశం మీద వచ్చిన కవితలన్నింటినీ కూడా పరిశీలించి వారికి బహుమతులను ఇవ్వటము, వారిని ప్రశంసించటము వారు చేస్తున్నటువంటి నిత్యకృత్యం. ఇలా కవిత్వంతోనే తమ జీవితాన్ని సాగిస్తూ యువ కవులను ప్రోత్సహిస్తూ ముందుకు సాగుతున్నటువంటి వారి దీక్షను మనందరం మనసారా ముందుగా అభినందించి తీరాల్సిందే. ఈ సందర్భంగా ఈ సంస్థ స్థాపన, దీని లక్ష్యాలు, ఈ విషయాలన్నింటినీ కూడా రావి రంగారావు గారు మనకి ముందుగా వివరిస్తారు. వారిని తెలియచేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
మచిలీపట్నంలో ఆంధ్రజ్యోతి బిఎడ్ కళాశాలలో నేను పనిచేస్తూ ఉన్నప్పుడు సాహిత్య మిత్రులు మచిలీపట్నం అని బందర్లో ప్రారంభించాం. పూర్ణచంద్రుకు తెలుసు, అక్కడ మేము చాలా విశేషమైనటువంటి కార్యక్రమాలు చేసాం. వంద పుస్తకాలు కూడా అక్కడ మా సంస్థ పక్షాన్ని ప్రచురించాం. దాదాపు కొన్ని వందల కార్యక్రమాలు అక్కడ నిర్వహించాం. శతావధానాలు, ద్విశతావధాన కార్యక్రమాలు లాంటి దగ్గర నుంచి చిన్న కార్యక్రమాలు, గోష్ఠి కార్యక్రమాలు, వర్క్షాప్ లాంటి కార్యక్రమాలు చాలా నిర్వహించాం. అక్కడ అది రిజిస్టర్డ్ సంస్థ అవడంతో పదవి విరమణ చేసిన తర్వాత దానిని వేరే కార్యవర్గానికి అప్పచెప్పి గుంటూరు వచ్చిన తర్వాత ఇక్కడ అమరావతి సాహితీ మిత్రులని ఓ సంస్థను ప్రారంభించి ప్రతి నెల మూడో ఆదివారం కార్యక్రమాలు చేస్తున్న సంగతి మీకు తెలుసు. ఇటీవల ఈ మధ్య లఘు కవితా రూపాల వ్యామోహంతో కవిత్వానికి యువత దూరం అవుతుందని గమనించి ఆ రోజుల్లో పూర్ణచందు నేను అది ఉద్యమంగా తిరిగినటువంటి వాళ్ళం మేము. ఇప్పుడు చూస్తే ఆవేదన కలిగి మళ్ళీ మినీ కవిత స్పిరిట్ కోల్పోతున్నారు, చిన్న కవితలతో వాళ్ళల్లో ఆ కాంతి తగ్గిపోతుందని జనవరి నుంచి వారం వారం మినీ కవితల పోటీ అని అమరావతి సాహితీ మిత్రుల గ్రూపులో పెట్టి నిర్వహిస్తున్నాం. మళ్ళీ కుర్రవాళ్ళు, ఈ తరం వాళ్ళకి మినీ కవిత అంటే ఏంటో తెలుస్తుంది. ఇది ఇక పీఠానికి సంబంధించి ఏంటంటే, నేను ఒక మూడు నాలుగు సంవత్సరాల్లో పదవి విరమణ చేస్తాననగా రెండు వేల ఆరులోనే రావి రంగారావు సాహిత్య పీఠం అని ఒకటి పెట్టాం, కొంత కృషి చేయాలని. అప్పుడు అక్కడ కొన్ని పుస్తకాలు అవన్నీ కూడా చేసాం. తర్వాత మనకు ప్రత్యేక ఆంధ్ర ఏర్పడినప్పుడు ఏం చేసామంటే, గుంటూరు వచ్చి రెండు వేల పద్నాలుగులో సీమాంధ్ర కవి సమ్మేళనం అని గుంటూరులో మొట్టమొదట గుంటూరు జిల్లా రచయితల సంఘంతో కలిసి మన రావి రంగారావు సాహిత్య పీఠం, ఆ గుంజి రసం కలిసి ఆర్వీఆర్ఆర్ బిఈడి కళాశాలలో రావెల సాంబశివరావు గారు, గద్దె మంగయ్య గారి సహకారంతో గొప్పగా నిర్వహించాం. ఆ తర్వాత కూడా కొన్ని పుస్తకాలు వేసాం. రెండు వేల పద్నాలుగు నుంచి జనరంజక కవి ప్రతిభా పురస్కారాలు పెట్టాం. ఇది పదవ సంవత్సరం పురస్కారం అనమాట. ఇప్పటికీ అరవై మంది కవులకి మనం సన్మానం చేసాం. అంటే సరాసరిన ప్రతి సంవత్సరం కూడా ఆరు పుస్తకాలని మనం ఎంపిక చేసి మనం ఆ ఆ పుస్తకాలు రాసినటువంటి కవులకు సత్కారాలు చేస్తున్నాం అన్నమాట. ఇది జనరంజక కవి ప్రతిభా పురస్కారాన్ని ఎందుకు పెట్టామంటే, కవులు వీళ్ళల్లో కొంతమంది ఏంటంటే చాలా గొప్ప కవిత్వం రాయాలని చెప్పి వాళ్ళు అర్థం కాని కవిత్వం రాస్తున్నటువంటి ధోరణిలో కొంతమంది పోతున్నారని, అటువంటి వాళ్ళకి అర్థం కాకపోతే పురస్కారాలు ఇస్తూ ఉంటారనేది కూడా ఒకటి ఉంది. నేనే డెబ్బైలో కృష్ణాపత్రికకు కవిత పంపించా. ఎన్నిసార్లు కవితలు పంపించినా కానీ కృష్ణాపత్రికలో వేయటం లే. భారత్లో కూడా నా కవిత వచ్చింది కానీ కృష్ణాపత్రికలు ఎందుకు వేయట్లేదని ఒకసారి ఏం చేశానంటే, గందరగోళం కవిత్వం ఒకటి రాసి అద్దబెళ్ళని ఒక కవిత కృష్ణాపత్రిక పంపించారు. వారం రోజుల్లో ప్రచురించారు. ఎందుకు ప్రచురించారో నాకు ఇప్పుడు తెలియదు, నాకు తెలియదు ఆ అద్దబెళ్ళ కవిత్వంలో ఉన్నటువంటి అర్థం ఏంటో. అద్దబెళ్ళ నా ఫేస్బుక్ టైం లైన్లో పెట్టే ఏంటంటే నేను అనేది, వేమన వాడు కవి, గురజాడ వాడు కవి, శ్రీశ్రీ వాడు కవి. వాడు అంటే గుండెల్లో తీసుకున్నాం కాబట్టి వాడు కవి. అర్థం కాకుండా కవిత్వం రాసేవాడు ఆయన కవి కాదు, ఆయన అనాలి, వాడు అను వాళ్ళని. అర్థం కాకుండా కవిత్వం రాసేవాళ్ళు ఎక్కువైపోయారు. వాళ్ళకి ఒక కమ్మికి ఎక్కువ అన్నమాట, పురస్కారాలు వాటికి ఎక్కువ వస్తాయి. ఇది కాదు, జనానికి అందాలి, జనానికి చైతన్యం తేవాలి, రకరకాల సమస్యల పట్ల వాళ్ళని ఆలోచింపజేయాలి. కాబట్టి కవిత్వం జనరంజకం కావాలి అంటే స్పష్టంగా సూటిగా ఉండాలి. పేలవమైన కవిత్వాన్ని మేము ప్రచారం చేయాలని మా ఉద్దేశం కాదు. స్పష్టంగా, సూటిగా, నిరాడంబరంగా, గంభీరంగా, భావయుక్తంగా, శక్తివంతంగా, సమాజోపయోగకరంగా ఉండేదే జనరంజక కవిత్వం. అటువంటి జనరంజక కవిత్వ కోణంలో వస్తున్నటువంటి కవిత్వ పుస్తకాలను ఎంపిక చేసి ఈ సంవత్సరం నూట పదిహేను పుస్తకాలు వస్తే అందులో ఆరు పుస్తకాలను ఎంపిక చేసి జనరంజక కవి ప్రతిభా పురస్కారాలు ఇస్తున్నటువంటి సభ ఇదన్నమాట.